Hello అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సాయి నవీన. హర్ష బర్త్డేకి సెలబ్రేషన్స్ అయితే చిన్నగా అయితే చేసామండి. కేకు, బిస్కెట్స్ అవన్నీ అయితే తీసుకొచ్చాము. అలాగే ఇద్దరికి కూడా సేమ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. డ్రెస్సెస్ మ్యాచింగ్ బెలూన్స్ గట్రా చేసి నాకు వచ్చే విధంగా నా సొమ్మతలో పిల్లలకైతే సింపుల్గా డెకరేషన్ అయితే చేస్తానండి. ఇంతకీ డెకరేషన్ ఎలా ఉందో చెప్పండి. ఇంకా బర్త్డే అంటేనే ఎంత ఇష్టం అంటే హర్షకి, ఎవరిదైనా మమ్మీ ఫ్రెండ్స్ బర్త్డే జరుగుతుంది నేను వెళ్తాను అని వాళ్ళకి ఏదో గిఫ్ట్ పట్టుకుని పరిగెడతాడండి. ఇంకా తన వరకు వచ్చి నా బర్త్డే అంటే వన్ వీక్ నుంచి కౌంటింగ్ స్టార్ట్ చేశాడు. మమ్మీ ఈ డే వస్తుంది, ఇంకా సెకండ్ డే, ఇంకా థర్డ్ డే, ఫోర్త్ డే అని కౌంటింగ్ చేసుకుంటూనే ఉన్నాడు. ఇంకా ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయిట్ చేసి ఫైనల్గా బర్త్డే అయితే వచ్చేసింది. ఇంకా ఫ్రెండ్స్ని అందరినీ పిలిచాడండి. ఇంకెంత సందడి అంటే అంత సందడి. పిల్లలకి పుట్టినరోజులు అంటే చాలా ఇష్టం కదా. ఎక్కువ పిల్లల హ్యాపీనెస్ ఎక్కువ పేరెంట్స్ ఆలోచిస్తాము. అలాగే ఇంకా పిల్లల బర్త్డే రోజుని ఎవరికైనా అనాథులకి, పిల్లలకి, ఎవరిదో ఒకరు ఆకలితో ఉన్న వాళ్ళకి ఒకరికో ఇద్దరికో సహాయం చేయాలని నా కోరిక. నాది అది. పిల్లల బర్త్డేకి కానీ ఎవరైనా మ్యారేజ్ డేస్ కానీ హెల్ప్ చేయాలని నాది ఆశ అండి. నేను ఎక్కువ అలాగే ఆలోచిస్తాను. ఎందుకంటే వాళ్ళు చేసుకోలేరు, కనీసం ఒక్కరికన్నా ఇద్దరికన్నా హెల్ప్ చేయండి. అలాగే మా బాబుకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. అది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంతకీ బర్త్డే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.